Welcome to Raja Truck Vlogs two three two four. ఈరోజు మనం అయితే ఫ్యాక్టరీలోకి వచ్చాం మార్నింగ్. ఈ పొద్దున్నే మనకి ఇక్కడ ఉన్న వాతావరణం అయితే చాలా బాగుంది. ఇక్కడ ఇక్కడ అయితే ఫ్యాక్టరీలో ప్రస్తుతానికి అయితే ఇక్కడ బీహార్ వాళ్ళు అక్కడ అయితే పనిచేస్తున్నారు. అది హీట్.
మనమైతే ప్రస్తుతానికి ఫ్యాక్టరీలో ఉన్నాం. ఫ్యాక్టరీ ఇది కొత్తగా రన్నింగ్లో ఉంది. ఏంటంటే ప్రస్తుతానికి ఇక్కడ ఉన్న ఫ్యాక్టరీ మొత్తం వర్కింగ్లో ఉంది. మనం బండ్లు పెట్టుకున్న సరిగ్గా పార్కింగ్ అయితే లేదు. ఇక్కడ కాటా పెట్టుకుని చాలా ఇబ్బందిగా ఉంది. చాలా అంటే చాలా ఉంది. బళ్ళు చాలా వచ్చాయి.
సరదాగా అయితే మేమైతే వాకింగ్కి వచ్చాం ఫ్రెండ్స్. ఈ మొత్తం మొక్కజొన్న తోటలే మొత్తం. మన కనప మన వెనకైతే ఫ్యాక్టరీ అది. ఆ ఫ్యాక్టరీలో అయితే మన దిగుమతి అయింది. హాయ్ ఫ్రెండ్స్, మనదైతే బండి అయితే దిగుమతి అయిపోయింది ప్రస్తుతానికి. ఏంటంటే మనకి కొద్ది కాలం నుంచి అయితే చికెన్ తినొద్దని చెప్పారు. ఎందుకంటే బర్డ్ ఫ్లూ వైరస్ అనేది వస్తుందంట. దానివల్ల అయితే మనం అయితే చాలా అనారోగ్యం అయితే పాడైపోతాం. దానివల్ల మనం అయితే ప్రస్తుతానికి అయితే చికెన్ కొన్ని రోజులు తినకపోవడం మంచిది. ఎందుకంటే ఆస్ట్రేలియా నుంచి వలస పక్షులు వస్తాయి, అవి మల విసర్జన చేస్తాయి కాబట్టి ఆ వాటర్లో ఆ వాటర్ మొత్తం ఆ సరస్సులో నుంచి వెళ్తూ ఉంటాయి కాబట్టి అవి కోళ్ళ ఫారాలకి ఎక్కువ వెళ్తూ ఉంటాయి. వాటరు వాటర్ అంటే అలాంటి కోళ్ళ ఫారం నుంచి సైడు కాలువల ద్వారా వెళ్తాయి. దాని ద్వారా ఆ వైరస్ బర్డ్ ఫ్లూ వైరస్ అనే వైరస్ మన కోళ్ళకైతే సాకింది. దానివల్ల అయితే కోళ్ళు అయితే చనిపోతున్నాయి. మనమైతే కొన్ని రోజులు చికెన్ తినకపోవడం మంచిది. చాలా జాగ్రత్తగా అయితే ఉండండి. ఎందుకంటే ఇప్పుడు నేను ఫోటో పెడతాను, ఆ ఫోటో కూడా వీడియోలో మెన్షన్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. కొంచెం సపోర్ట్ చేయండి ప్లీజ్.